హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే నాటుకోడి వేపుడు చేశానండి. నాటుకోడి వేపుడు ఎక్సలెంట్గా వచ్చింది. తినే కొద్దీ ఇంకా తినాలి అనిపించేలా ఉందన్నమాట ఈ నాటుకోడి వేపుడు. నేను కేజీ కూరతో అయితే ఈ నాటుకోడి వేపుడు చేశాను. లైట్గా జీడిపప్పు అయితే వేసి చేశాను. వేపుడైతే ఎక్సలెంట్గా వచ్చిందండి. మరి వదలాలనిపించలేదు, అంత బాగుందన్నమాట. మరి ఎలా చేశాననేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నాటుకోడి అయితే కేజీ కూర తీసుకున్నాము. నాటుకోడి అయితే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది. కాస్ట్కి తగ్గట్టుగా రుచి కూడా అలానే ఉంటుంది అన్నమాట ఈ నాటుకోడి. ఇదైతే నీట్గా కడిగేసుకున్నాను. పీస్ కూడా మీడియం సైజ్ పీసు, పెద్ద పీసు కాదు, అలానే చిన్న పీసు కాదు, మీడియం పీస్ కొట్టించుకోవాలి. దీనికైతే ముందు మసాలా తయారు చేసేసుకుందాము, పౌడరు. దానికోసమని ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, ఇలాచి ఇవైతే ప్యాన్లోనేసి ముందుగా వేపేసుకుందాము. అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. స్టార్ పువ్వు మాత్రం 2 వేసుకున్నాను అనమాట, ఇలాచి 3. ఇవైతే కొంచెం అటు ఇటుగా వేపేసుకుందాము. ఇవైతే చిన్న కలర్ మారితే చాలు. నాటుకోడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరు ఉండరు, అందరికీ ఇష్టమే. ఇది రకరకాలుగా వండుకోవచ్చు, కానీ ఈ ఫ్రై మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్గా చారు ఉంటే రైస్తో ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. మసాలా అయితే ఏగిపోయింది కదా, అదైతే పక్కకు తీసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ అయితే వేసేసి ఖాళీ కూర మాత్రమే ఆ ఆయిల్లో వేసుకుంటున్నాను. కూర అంతా బాగా కడిగేసుకున్నాం కదా, 2 స్పూన్లే ఆయిల్ అయితే వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదన్నమాట. ఇది అటు ఇటు యాగిపోనిచ్చిగా ఇందులోనైతే ఉప్పు, కారం, పసుపు ఈ 3 కూడా ఈ కూరలోనే వేసేయాలి. కూరకి సరిపడా కారం అయితే ఇప్పుడే వేసేయాలి. అలాగే సాల్టు, పసుపు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది చూడండి, ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా వస్తుంది. ఇదైతే కొంచెం అటు ఇటుగా కలిపేసుకోవాలి. పసుపు అయితే వెయ్యాలి, ఇంకానా పసుపు అయితే వేసేసాను. పసుపు అయితే వేసేసి కొంచెం అటు ఇటుగా కలిపేసుకొని ముక్క మునిగినంత వరకు వాటర్ అయితే వేసేసుకోవాలన్నమాట. ఎక్కువ ముదరకోడు అనుకోండి, ఒక 2 లోటాలు వేసుకోవాలి. నేను తీసుకుంది మీడియం సైజు కోడి అనమాట, అందువరకు ముక్క మునిగినంత వరకే వాటర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నీళ్ళైతే వేసేసుకుందాము.
మామూలు కుక్కర్లోనైతే గట్టి కూర అయితే ఒక 5 విజిల్లు పెట్టుకోండి. నార్మల్ కూర అయితే 3 విజిల్లు పెట్టుకోండి. మరీ మెత్తగా పీస్ పీస్ అయిపోయినా బాగోదు. నాటుకోడి అంటే ఆ నవిలితేనే ఆ రుచి అనేది బయటకు వస్తుంది అనమాట. కూర అయితే కుక్ అవ్వాలి కదా, మూత అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా ఉడకబెట్టుకోవాలి. ఇంకొంచెం వాటర్ ఉందనమాట, కొంచెం దగ్గరికి అవ్వాలి. మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు మూత అయితే పెట్టేసుకుందాము. 10 నిమిషాలు అయింది కదా, మూత అయితే తీసి చూసుకుందాము. కొంచెం దగ్గరికి అయితే అయిపోయింది కదా, ముక్కు ఉడికిందో లేదో చూసుకుందాము. ముక్క కూడా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ముందుగా మనం మసాలాలు అయితే వేయించుకున్నాం కదా, అది రోట్లోనైతే వేసి దంచేసుకుందాము. మిక్సీలో వేసుకునే కన్నా ఇలా దంచుకుంటే చాలా బాగుంటుంది, మంచి రుచి వస్తుంది అనమాట. మనం ముక్క నవిలేటప్పుడు ధనియాలు జీలకర్ర తగులుతూ ఉంటుంది అనమాట. పౌడర్ అయితే రెడీ అయిపోయింది, చూసారా. ఇదైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే ఈ రోట్లోనే పచ్చిమిరపకాయలు ఒక 3, అలాగే అల్లం ముక్క 10 వరకు ఎల్లుల్లిపాయల రెబ్బలు ఇందులో వేసుకొని కచ్చకచ్చగా దంచేసుకుందాము. ఇది కూడా మిక్సీలో వేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ ఇలా దంచేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఇది కూడా దంచుకోవడం అయిపోయింది, చూసారా. కచ్చ కచ్చగా వేసాను, మరి పేస్ట్లా చేసేయలేదన్నమాట. ఇది కూడా ఒక ప్లేట్లోకి అయితే వేసేద్దాము. ఈలోపు మళ్ళీ అదే బాండీలోని 3 స్పూన్ల ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు ఫ్రై అయితే చేయాలి కదా, కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. అలాగే 2 పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా కోసి ఇందులోనైతే వేసేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే మరీ వేగనవసరం లేదు, చిన్న కలర్ మారితే సరిపోద్ది అనమాట. అలాగే అందులోని 2 రెబ్బల కరివేపాకు కూడా ఇందులోనే వేసాను. ఇదైతే బాగా వేగిపోవాలి. ఇప్పుడు మనం దంచి అయితే పక్కన పెట్టుకున్నాం కదా, అల్లం వెల్లుల్లిపాయ అలాగే పచ్చిమిరపకాయ, అదైతే ఇందులో వేసేద్దాము. అది కూడా వేసేసి కొంచెం పచ్చివాసన పోయినంత వరకు కూడా వేపేద్దాము. ఇదైతే కొంచెం కలర్ మారింది.
మనం ముందుగా చికెన్ అయితే 0.5% ఉడకబెట్టుకొని పక్కనైతే పెట్టుకున్నాం కదా, అది తీసుకొచ్చి ఇందులో వేసేయాలన్నమాట. ఇప్పుడైతే ఇదైతే బాగా కలిపేసుకొని ఆ వాటర్ దగ్గర అయినంత వరకు కూడా అలాగా స్టవ్ మీద ఉంచుకొని దగ్గరికి అవ్వబెట్టేసుకుందాము. ఆ వాటర్ ముక్కకు అంటకపోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని దగ్గరికి అవ్వనివ్వండి. చూసారా, అలా సిమ్లో వదిలేసాను, అలా దగ్గరికి అయిపోయిందనమాట. ఇలా ఉడికేటప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. కారం సరిపోయినట్లే ఉంది, ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఇందాక దంచి పక్కనైతే పెట్టుకున్నాం కదా ధనియాలు జీలకర్ర పౌడరు, అదైతే ఇందులో వేసేసుకుందాము. ఇది వేసుకున్న తర్వాత మరి ఇంత 10 నిమిషాల పాటు మళ్ళీ అలా కలుపుతూనే ఉందాము. ఇంకొంచెం వాటర్లా కనబడుతుంది కదా, అది కూడా కొంచెం ఇంకా దగ్గరికి అయిపోవాలన్నమాట. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసుకుందాము ఇందులోని. చూసారా, అదే 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే అలా దగ్గరికి అయిపోయిందనమాట. ఆయిల్ పైకి తేలాలి, ఆ వాటర్ అనేది ముక్కకి ఇంకిపోవాలన్నమాట. కొత్తిమీర అలాగే కొంచెం జీడిపప్పు, ఫ్రైకి జీడిపప్పు చాలా బాగుంటుంది అనమాట. ముక్క అయితే భలే కనబడుతుంది. కొంచెం జీడిపప్పు అయితే వేసేసి అటు ఇటుగా వేపేసుకుందాము. ఫ్రై అయితే రెడీ అయిపోయి వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చేటప్పుడు వీడియో తొందరగా మీ దగ్గరికి చేరుకుంటుంది అనమాట. వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మరి ఫ్రైని ఒక ప్లేట్లోకి అయితే సర్దేసుకుందాము. ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. నాటుకోడి ఇగురు కన్నా ఫ్రై ఉప్పు కారం మసాలా అంతా కూడా ముక్కకు పట్టుకుంటుంది కదా, చాలా బాగుంటుంది అన్నమాట. చూసారా, మనం గ్లాసుడు నీళ్ళ కన్నా ఎక్కువే వేసాము. ఆ వాటర్ అంతా పీల్చింది, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది. ఫ్రై కూడా ఎక్సలెంట్గా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.